హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో హెల్దీ రసాన్ని మీకు చూపించబోతున్నాను. చలికాలంలో తప్పకుండా తినవలసినటువంటి రెసిపీ అండి. ఈ రసాన్ని చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి ఇక్కడ 4 ఉసిరికాయల్ని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఇందులో కారం వేయకుండానే ఈ రసాన్ని చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 పెద్ద టమాటాలని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని కొన్ని వెల్లుల్లిని ఇలా దంచి వేసుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5-6 వరకు ఉసిరికాయల్ని ఘాట్లు పెట్టి వేసుకుంటున్నాను. ఉసిరికాయల్ని వేసుకొని బాగా మరిగించుకోవడం వల్ల దీంట్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం రసంలోకి దిగుతుందండి. అన్నంలో రసం వేసుకొని తింటున్నప్పుడు ఈ ముక్కలు కూడా తినొచ్చండి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉసిరికాయ టమాటా పేస్ట్ అలాగే ఉసిరికాయల్ని కూడా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. మళ్ళీ రసం మరుగుతుంటే దాంట్లో మళ్ళీ ఇవి ఉడికిపోతాయండి. ఈ ఉసిరికాయ టమాటా పేస్ట్ కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక 1 లీటర్ వరకు నీళ్ళని పోసుకుంటున్నాను. దీంట్లో చింతపండు రసం వేయడం అవసరం లేదు, ఎందుకంటే ఉసిరికాయలో ఉన్న పులుపు కానీ వగరు కానీ అలాగే టమాటాలో ఉన్న పులుపు కరెక్ట్గా సరిపోతాయి. ఈ రసాన్ని ఒక 6-7 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. అలాగే ఉసిరికాయలు కూడా ఉడికిపోతాయండి. ఇలా చూడండి, చారు బాగా మరిగిపోయింది, ఉసిరికాయలు కూడా ఉడికిపోయాయి. రసం బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని మెత్తగా రుద్దుకొని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని మళ్ళీ ఒక 5-6 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలండి. ఒక 5-6 నిమిషాల వరకు ఈ రసాన్ని బాగా మరిగించుకున్న తర్వాత ఉసిరికాయలు బాగా ఉడికిపోయి ఇలా పైకి తేలుతాయి. అప్పుడే ఉసిరికాయలు మెత్తగా ఉడికినట్టు. చూడండి, ఇలా ఉడికిన తర్వాత కందిపప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం ఇది చిక్కబడుతుంది.
ఈ టైంలోనే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ఈ ఉసిరికాయ రసాన్ని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.